భారతీయ పురాణాల అగాధ లోతుల్లోకాల గర్భంలో కలిసిపోయిన మనల్ని అద్భుతంగా ఆశ్చర్యపరిచే పది రహస్యాలు మీకోసం. ఈ కథలు ఒకప్పటి పండితుల గ్రంథాలయాల్లో దాగియున్న అపురూప తాళపత్రాల లాంటివి. వాటిని మనం శ్రద్ధగా పరిశీలిస్తేనే అసలు జ్ఞానం ప్రకాశిస్తుంది. దేవరాజు ఇంద్రుడు తన సింహాసనాన్ని కాపాడుకోవడానికి అసురులు దాడి చేసినప్పుడు తన శరీరం నుండి వజ్రధారిణి అనే శక్తివంతమైన దేవతను సృష్టించి ఆమె సహాయంతో విజయం సాధించాడు. పవిత్ర గంగానది భూమిపైకి ప్రవహించినప్పుడు దాని ఉగ్ర వేగాన్ని తగ్గించడానికి హిమాలయాల్లోని దివ్యమైన జనన వృక్షాలు తమ వేళ్లతో నదిని అడ్డుకొని జీవరాశిని కాపాడాయి. రావణుడు సీతను అపహరించిన తరువాత లంకలోని చింతామణి అనే అరుదైన రత్నం తన తేజస్సును కోల్పోయి రావణుడి పతనాన్ని సూచించిందని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. అగస్త్య మహర్షి తన తపస్సుతో మనిషి అంతర్గత కోరికలను అదుపు చేసే ఇంద్రియ నిగ్రహ కుండలాలు అనే దివ్య ఆభరణాలను సృష్టించి వాటిని ధరించిన వారికి శాంతిని ప్రసాదించాడు. విష్ణువు మోహిని అవతారం ధరించిన తర్వాత ఆమె అందం నుండి వెలువడిన సుగంధం విశ్వమంతా వ్యాపించిందని, అది సకల జీవులలో ప్రేమాకర్షణలకు మూలమైందని కొన్ని పురాణాలు వివరిస్తాయి. కర్ణుడు తన యుద్ధ కవచకుండలాలను దానం చేసిన తరువాత సూర్యదేవుడు అతనికి సకల అస్త్ర విజయ మంత్రమనే రహస్య మంత్రాన్ని బోధించి అతని వీరత్వాన్ని కాపాడాడు. పవిత్ర తులసి మొక్క కేవలం విష్ణువుకు ప్రీతికరమైనది మాత్రమే కాదని, దాని మూలాల్లో అష్టమహాసిద్ధులు నిక్షిప్తమై ఉంటాయని, వాటిని తపస్సు ద్వారా పొందవచ్చని కొన్ని అరుదైన యోగశాస్త్రాలు వివరిస్తాయి. బ్రహ్మదేవుడు తన సృష్టిలో సకల ప్రాణులకు కాలజ్ఞానం, భవిష్యత్తును తెలుసుకునే శక్తిని ప్రసాదించాలని కోరాడని, కాని అది లోకాల సమతుల్యతకు విఘాతం కలిగిస్తుందని విష్ణువు అడ్డుకున్నాడని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. దేవతలకు సమిష్టిగా ఒక కాలచక్ర గడియారముండేదని, దానిలో విశ్వంలోని సకల జీవుల ఆయుర్దాయం, కర్మఫలాలు సూక్ష్మరూపంలో నిక్షిప్తమై యుంటాయ నియమ ధర్మరాజు దాన్ని చూసే తీర్పు చెబుతాడని కొన్ని అరుదైన పురాణాలు వివరిస్తాయి. పరమశివుడు తన గౌరీ తాండవం నృత్యం చేస్తున్నప్పుడు ఆయన శరీరం నుండి వెలువడిన స్వేద బిందువుల నుండే సకల ఔషధ మొక్కలు, దివ్య మూలికలు ఉద్భవించాయని కొన్ని అగమశాస్త్రాలు వివరిస్తాయి. ఈ అపురూప జ్ఞానాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.